హాయ్, హలో, నమస్తే, వణకం. నేను మీ శేఖర్నండి. వెడ్డింగ్ శారీస్కి పెట్టింది పేరు Rugveda Kanchi MAndir. ఈ Shekhar number 1 designs, number 1 quality, reasonable rate ఇస్తాను. ఇక్కడ ఉన్న క్వాలిటీ కానీ, వెరైటీ కానీ, డిజైనర్ sarees కానీ మీకు మరి ఎక్కడా దొరకవు. ఒకవేళ దొరికినా ఆ క్వాలిటీలో నేను ఇచ్చే రేట్లో దొరకవు. అంత మంచిగా, అంత నీట్గా, అంత గ్యారంటీగా, అంత క్వాలిటీగా ఇచ్చి మీకు నమ్మకంతో, నిజాయితీతోటి ఈ వ్యాపారం చేస్తున్నాం. అయితే Rugveda Kanchi Mandirలో ఎప్పటికప్పుడు కొన్ని sarees ఉన్నా, చాలా తక్కువ ఉన్నా సరే మీకు కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త వెరైటీస్ ఉంటాయి. రెగ్యులర్గా ఉన్న పీసులు అంటే మీరు బయట కానీ ఎక్కడ కానీ దొరికే పీసులు అయితే మనకి అవి పెట్టుబడి sarees లాగా లేదంటే వేరేలాగా యూజ్ చేస్తాం. మన దగ్గర క్వాలిటీ, రీజనబుల్ రేటు అంటే డిజైనర్ పీసెస్, ఇవన్నీ వెరైటీ వెరైటీ పీసెస్ ఉంటాయి. ఇక్కడ Rugveda Kanchi Mandir near Ashtalakshmi temple, కొత్తపేటలో. నేను బాగా మీకు సుపరిచితమే, ఎందుకంటే ఎన్నో పెళ్ళిళ్ళకి ఎంతమందికో ఇంచుమించు చాలామంది పెళ్ళిళ్ళకి నేను పట్టు sarees ఇచ్చాను. ఈ పట్టు sarees తీసుకున్న వాళ్ళు కూడా నాకు చాలా హృదయపూర్వకంగా మన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను ఇది ఇంకా డెవలప్ చేయాలి, ఇంకా మంచి మంచి వెరైటీ ఇవ్వాలని మీరందరూ మీ దీవెనలు ఉంటే తప్పకుండా నేను దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళగలను. ఇదంతా నేను కొద్దిగా నా ఓన్ ఐడియాతోటి, నా ఆలోచనతోటి, కొన్ని మగ్గాలతోటి నేను కొన్ని డిజైన్స్ చేయించున్నాను. ఆ విధంగానే మీకు నేను అందించగలను. కొత్త డిజైన్స్ కావాలన్నా, కొత్త వెరైటీ కావాలన్నా మీరు తప్పకుండా నా స్టోర్ విజిట్ చేయండి. లేని పక్షంలో మీరు దూరం నుంచి అయితే నా నెంబర్కి వీడియో కాల్ చేయండి, లేదంటే వాట్సాప్ చేయండి. మీకు నా మీద నమ్మకం ఉంటే నేను ఎక్కడికైనా సరే మీకు ఫ్రీ షిప్పింగ్లో మీకు ఈ saree పంపిస్తాను, ఏం పర్లేదు. క్వాలిటీ మటుకు నెంబర్ 1 ఉంటుందండి. మీ మనవరాళ్ళు కూడా పనిచేస్తాయి, అలాంటి శారీసే నేను అందించగలను. ఆ విధమైన sarees నేను డిజైన్ న్యూగా చేసి కొత్తగా తయారు చేసి మార్కెట్లో లేని వెరైటీ కొన్ని వెరైటీ ఇప్పుడు చూపించబోతున్నాను. అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో మీకు మంచి ఒక ఆఫర్ ఐటమ్ గురించి చెప్తాను. ఇప్పుడు నేను తయారు చేసిన కొన్ని అతి తక్కువ అంటే మీకు అందుబాటు ధరలో కొన్ని sarees చూపించబోతున్నాను. ఒకసారి చూసేద్దామండి. ఓకేనండి, saree చూద్దాం. ప్యూర్ handloom లో మంచి లైట్ కలర్, ప్యూర్ handloom లో మంచి వైట్ కలర్లకి అంటే మిల్క్ కలర్కి ఎల్లో బార్డరు. ఈ పెళ్లి కూతురికి చాలా బాగుంటుందండి ఈ డిజైను. చాలా ఎంబోజ్ డిజైన్ వచ్చింది, చాలా ఎక్స్క్లూజివ్ డిజైన్ వచ్చింది. వన్ సైడ్ బార్డర్ కూడా చాలా చాలా నీట్గా వచ్చింది. పళ్ళు అంటే రిచ్ పళ్ళు. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ ప్లెయిన్ బ్లౌజ్ కుట్టించుకోవచ్చు మనం, అలాగే వర్క్ కావాలితే వర్క్ చేసుకోవచ్చు. యాక్చువల్గా దీని మీద ప్లెయిన్ బ్లౌజ్ వేసుకుంటే, బార్డర్ పెట్టుకుని ప్లెయిన్ బ్లౌజ్ వేసుకుంటే చాలా రిచ్గా ఉంటుంది saree, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ శారీలో వచ్చేసి ఇది మనం ఓన్ డిజైన్ చేయించింది saree, ఓన్ డిజైన్ చేయించిన saree చూసారా. లావెండర్ కలర్కి ఆరెంజ్ కలర్ బార్డరు. ఇది ట్రెండింగ్ కాదు, ఇప్పుడే డిజైన్ చేసింది. మీరు లావెండర్ కలర్కి రెడ్ ఇవన్నీ చూసారు, ఆరెంజ్ బార్డర్. ఇది బార్డర్ కూడా చాలా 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 బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుందండి saree మటుకు. ఎంత బాగుందో చూసారా. పళ్ళకి డిజైన్ మొత్తం, పళ్ళు రిచ్ పళ్ళు, పళ్ళకి డిజైన్ కూడా చాలా చాలా నీట్గా వచ్చింది ఇది saree. బ్లౌజ్ ఈ విధంగా ఆరెంజ్ కలర్లో వస్తుంది. బాడీ అంతా చక్కగా గోల్డ్ ప్రింట్, చిన్న ప్రింట్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది saree.
ప్యూర్ లైట్ వెయిట్లో చాలా స్మూత్గా ఉంటుంది ఈ saree. pure handloom అండి. రాబోయే రోజుల్లో ట్రెండింగ్ ఇదే కలర్ వస్తుందండి, మీరు రాసి పెట్టుకోండి. రాబోయే రోజుల్లో ట్రెండింగ్ అంతా ఇదే కలర్ ఉంటుంది. లావెండర్ వైలెట్ అయిపోయింది ఇప్పుడు. వచ్చే ఫ్యూచర్ జనరేషన్ అంతా ఈ కలర్ ఇష్టపడతారు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. లైట్ బిస్కెట్ కలర్కి చిన్న వర్క్ వచ్చి మనకి మస్టర్డ్ మొత్తం బార్డర్ కానీ పళ్ళు కానీ మనకు పసుపు అంటే ఏమంటారు, చాలా మంచి పసుపు కలర్లో ఉంటుంది. బ్లౌజు కూడా పసుపు కలర్ వస్తుంది. ఇవన్నీ శుభానికి సూచనగా పెళ్లి కూతుర్లకి వెడ్డింగ్ sarees అండి. ఇవన్నీ పెళ్లి కూతురికి రిలేటెడ్గా ఉంటాయి ఈ sarees అన్నీ. చాలా క్లాస్గా ఉంటుంది. వర్క్ కూడా చూడండి, బాడీలో చాలా నీట్గా ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. అంతా జరీ వర్క్, గోల్డ్ జరీ వర్క్ వస్తుంది. బార్డర్ కూడా చాలా చిన్న బార్డర్, అంటే 4 ఇంచెస్ బార్డర్లో చాలా చాలా బాగుంటుంది saree. చాలా క్లాస్గా ఉంటుంది. ట్రెండింగ్ రాసి పెట్టుకోండి, ట్రెండింగ్ ఇదే కలర్ ఉంటుంది మీకు. బ్లౌజ్ వచ్చి మనకి ఎల్లో వస్తుంది. బ్లౌజు ఇలా ఎల్లో వస్తుంది. పళ్ళు అంతా ఇది చూసారు కదా, పళ్ళు అంతా వర్క్ కూడా చాలా, పళ్ళులో చాలా బ్యూటిఫుల్ వర్క్ వచ్చింది. మొత్తం పళ్ళకి డిజైన్ మొత్తం రిచ్ పళ్ళు. లావెండర్లో ఇది మంచి డిజైన్ అండి, కొత్త కలర్ ఇది, బ్యూటిఫుల్గా ఉంటుంది. సిల్క్ మార్క్ మొత్తం సిల్వరు బార్డర్ అంతా మనకి గోల్డ్ వర్క్ వస్తుంది. పళ్ళు కూడా అలాగే గోల్డ్ వర్క్ వస్తుంది. మనకి బాడీకి వచ్చేటప్పటికి మొత్తం సిల్వర్ వర్క్ వస్తుంది. అంటే లైట్ సిల్వర్ కలర్ వస్తుంది. లైట్ లావెండర్ కలర్ మీద చాలా లైట్ కలర్ ఉంటుంది. బాడీ మటుకు అండ్ బార్డర్ మటుకు మనకి గోల్డ్ కలర్ వస్తుంది. మనకు బ్లౌజ్ అయితే మటుకు చాలా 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 బాగా వస్తుంది. లావెండర్లో చాలా మంచి లావెండర్ కలర్ ఇది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది saree అయితే.
ఈ కొత్త ట్రెండింగ్ డిజైన్స్ మేడం ఇవి. అంటే ఒక్క Rugveda Kanchi Mandir Kothapeta near Ashtalakshmi టెంపుల్లోనే ఇక్కడే దొరుకుతాయి, వేరే స్టోర్లో ఎక్కడా ఉండవు ఈ ట్రెండింగ్ డిజైన్స్ ఇవన్నీ. క్వాలిటీలో కానీ రేట్లో కానీ ఎక్కడ రాజీ పడేదే ఉండదు. క్వాలిటీ సూపర్ క్వాలిటీ ఉంటుంది. డిజైన్ మట్టుకు కొత్త డిజైన్స్ ఉంటాయి అన్నీని, ట్రెండింగ్ డిజైన్స్ ఉంటాయి. ట్రెండింగ్ డిజైన్స్ కావాలన్నా క్వాలిటీ కావాలన్నా only Rugveda Kanchi Mandir near Ashtalakshmi temple కొత్తపేటలోనే దొరుకుతాయి మీకు. మీకు చెప్పి, మీకు క్వాలిటీ చెప్పి, దాని ప్రైజు అన్నీ రీజనబుల్గా ఉండేలాగే చెప్పి మీకు క్వాలిటీకి కానీ రేట్లో కానీ ఏదన్నా గ్యారంటీ ఇచ్చే అమ్ముతాం మనం. అంత ట్రెండింగ్గా ఉంటాయి sarees. మరొక డిజైన్ చూద్దాం, ప్యూర్ handloom లో. ఇంగ్లీష్ కలర్కి మనకి మెంతు కలరు బార్డరు బ్లౌజు అంతా చాలా ఎక్స్క్లూజివ్ వర్క్ అండి. 2 గ్రామ్స్ గోల్డ్లో ఇది pure handloom saree. మనకి బ్లౌజ్ వచ్చి ఈ విధంగా వస్తుంది. మెంతి కలరు చాలా క్లాస్గా ఉంటుంది saree అయితే. చీర కట్టడం శారీలో అందం అంటే మనం ఎప్పుడూ రెగ్యులర్ డిజైన్స్ కాకుండా ఇట్లాగా కొత్తగా ట్రెండింగ్లో కొత్త వెరైటీ కలర్స్ మనం ప్లే చేసుకోవాలి. ఈ విధంగా చేస్తే మనకి ఇలాంటి కలెక్షన్స్ కావాలంటే only Rugveda Kanchi Mandir near Ashtalakshmi temple Kothapeta దగ్గరే ఉంటుంది. Super colour, super variety, super work. బాడీలో కూడా గోల్డ్ వర్క్ చాలా బ్యూటిఫుల్గా వస్తుంది. బ్లౌజు కూడా చాలా రిచ్గా వస్తుంది. మరో beautiful variety Kanjeevaram sarees pure handloom లో చూద్దాం. ఎంత బాగుంటుందో వర్క్ చూడండి, బ్యూటిఫుల్ వర్క్.
ఈ బాడీ అంతా మనకి గోల్డ్ అండ్ సిల్వర్ డిజైన్లో వస్తుంది. బాడీ అంతా చూడండి, వర్క్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది మనకి కల్నేతలో వస్తుంది కాబట్టి మనకి లైట్గా కనిపిస్తుంది వర్క్ అంతాను. ఇది మంచి ఫంక్షన్లో కానీ ఎక్కడన్నా కడితే మటుకు saree చాలా గ్రాండ్గా ఉంటుంది. రిచ్ క్వాలిటీ saree అండి ఇది. బాడీ కూడా చాలా బ్యూటిఫుల్గా వస్తుంది మనకి. పళ్ళు వచ్చి ఈ విధంగా వస్తుంది పళ్ళు. బ్లౌజ్ వచ్చి ఈ విధంగా వస్తుంది మనకి. pure handloom క్వాలిటీ ఇది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది saree. ఇలాంటి వెరైటీ వెరైటీ sarees కావాలంటే మీరు కంపల్సరీ Rugveda Kanchi Mandirలోకి రండి. ఫ్యూ వెరైటీస్ ఉన్నా సరే కొత్తగా ఉంటాయి, కొత్త డిజైన్స్ ఉంటాయి. లైట్ పింక్ షేడ్లో గోల్డ్ వర్క్ తోటి పింక్ బార్డర్ తోటి వస్తుంది saree. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా క్లాస్గా ఉంటుంది. బాడీ అంతా సిల్వర్ కలర్ వస్తుంది మనకి. బార్డర్ వచ్చేసి గోల్డ్ కలర్లో వస్తుంది. saree అంతా ఈ విధంగా ఉంటుంది. saree ఇదేమో మనకి పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా మొత్తం గోల్డ్ వర్క్ వస్తుంది. బాడీ అంతా సిల్వర్ వర్క్ వస్తుంది, చాలా స్మాల్ వర్క్ వస్తుంది. పళ్ళు అంతా మనకి ఈ విధంగా గోల్డ్ వర్క్ వస్తుంది, చాలా క్లాస్గా ఉంటుంది. బ్లౌజ్ ఈ విధంగా రిచ్ బ్లౌజ్ వస్తుంది. ఈ బ్లౌజ్కి మనం డైరెక్ట్ కుట్టించేసుకోవచ్చు, దీనికి వర్క్ కూడా ఏం చేయించక్కర్లేదు. ఇది సెల్ఫ్ డిజైన్లో వస్తుంది. ఈ బార్డర్కి వచ్చి మనకి గోల్డ్ డిజైన్ వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది saree. Pure gold saree, handloom saree. మీకు ఇప్పుడు చాలా ఎక్స్క్లూజివ్ డిజైన్ మంచి saree చూపిస్తున్నాను, ఒక్కసారి చూడండి. ప్యూర్ handloom లో బ్యూటిఫుల్ saree అండి, పీచ్ కలర్, బాడీ అంతా చాలా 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 మంచి వర్క్ వచ్చింది. సిల్వర్ అండ్ గోల్డ్ వర్క్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో saree చూడండి. మంచి ఎంబోజ్ వర్క్ వస్తుంది, చాలా క్లాసీగా ఉంటుంది. బాడీ వర్క్ పీచ్ కలర్, ఏది పీచ్ కలర్ అంటారు. బ్లౌజ్ కూడా మనకి డిజైన్ ఈ విధంగా వస్తుంది. saree అంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, చాలా క్లాస్గా ఉంటుంది saree. 4 గ్రామ్ సిల్వర్ వర్క్లో వస్తుంది ఇది. చూసారు కదండి నా కలెక్షన్స్ అంతా. మీ కలెక్షన్ నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీ సమయాన్ని డబ్బును ఆదా చేసుకోవాలంటే కంచి వేవర్స్ కలెక్షన్స్ మీకు పెళ్ళిళ్ళకి శుభకార్యాలకు కావాలంటే తప్పకుండా Rugveda Kanchi Mandir Kothapeta Ashtalakshmi temple దగ్గర ఉన్న మా స్టోర్ని విజిట్ చేయండి. ఈ స్టోరే మాత్రమే అంటే మీరు అంటే కస్టమర్స్ వచ్చి ఎంతో అంటే షాపింగ్ మాల్ లాగా ఉంటుంది అది ఇది అని చాలా ఇది అవుతున్నారు. కాకపోతే మనది స్టోర్ అండి. స్టోర్లో మటుకు మీకు సిటీలో లేని దొరకలేని కొత్త వెరైటీ నేను అందించగలను. ఇదే నా నమ్మకం. అది ఆ నమ్మకాన్ని కూడా మీకు నేను ఇస్తున్నాను. కొత్త కలెక్షను, కొత్త ట్రెండింగ్, క్వాలిటీ కంచిపట్టు sarees కావాలంటే తప్పకుండా ఈ స్టోర్ని విజిట్ చేయండి. Thank you very much.